శక్తి అయిన ముదిరాజ్ అక్క చెల్లెళ్ళకు, అమ్మలకు అందరికీ నమస్కరిస్తూ టైం ఎక్కువ తీసుకోను. ఇక నాకు కూడా అదే ఏడుపున్నది, రాకేష్ తర్వాత నాకు ఇచ్చిన ఆ సగం కథం చేసి పెడతాడు, ఆ దాని తర్వాత ఏం మాట్లాడడానికి రాదు. ఇక అయినా కూడా నేను చెప్పేది రెండు చెప్తా. ముదిరాజులు ముదిరాజులు అంటే మన పేర్లనే రాజులు ఉన్నది. ఇప్పుడు రాకేష్ చెప్పినట్టు, అందరు చెప్పినట్టు మనం తాండూరులో ముదిరాజులం మహారాజులం ఉన్నాం. ఇప్పుడు మనకు ఎప్పుడు తొక్కనికే చూస్తారు, మనకు ఎప్పుడు ఇచ్చేస్తారు. ఎందుకు? అరే వీళ్ళు వస్తే ఇక మనం నడవనీయరు, మనకు ఎక్కడ చూడనీయరు. ఏం చేయాలి? వీళ్ళకు రానియద్దు. వీళ్ళకి రానియద్దు అంటే ఏం చేయాలి? వీళ్ళకు వీళ్ళకి జగడలు పెట్టాలి. మన దగ్గర ఐక్యత లేదని కాదు, ఖచ్చితంగా ఉన్నది. లేనిది నలభై సంవత్సరాలు ఎమ్మెల్యేలు మినిస్టర్ ఎట్లయినా సవాలే లేదు. ఇది మా ముదిరాజ్ అన్నదమ్ముళ్ళ అక్కజల్లెళ్ళ ఆశీర్వాదము, ప్రేమాభిమానంతో ఖచ్చితంగా మహారాజుల బిరుదు వచ్చింది మీ గురించే. నలభై సంవత్సరాలు ఇప్పుడు చూడండి, ఆ నలభై సంవత్సరాలు ఓర్చుకోలేక వీళ్ళకి మళ్ళా రానియద్దు, ఖతం చేయాలి, వీళ్ళకి ఎట్లా చేయాలి, వీళ్ళకి వీళ్ళకి జగడం పెట్టాలి. పెట్టిరు కదా. ఇక పెద్ద పటేల్ చెప్పే, చిన్న పటేల్ చెప్పే, నడిమిట్ల పటేల్ వచ్చి కొట్టే కథం. మనం ముదిరాజుల మీడికే ముద్దురాజుల అమాయకులం, నమ్ముతాం, కష్టపడతాం, మంది కోసం పనిచేసేటోళ్ళం. ఇట్లాంటి వాళ్ళు ఉంటే మన దుఃఖం మేడ నడుస్తుంది. ఇప్పుడు చెప్పిన కదా, రియల్ ఎస్టేట్లు, బిఎల్ ఎస్టేట్లు, సెటిల్మెంట్లు ఏడికెళ్ళైతాయి కావు. మనం ఏమి మనిషికి గుర్తింపిస్తాం, మనం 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 వాళ్ళు మంచిగా ఉండాలంటాం. ఇప్పుడు ఖచ్చితంగా ముదిరాజులు ఎదగాలంటే చదువుకోవాలి. చదువు ఫస్ట్ ఇంపార్టెంట్. శివన్న చెప్పినట్టు చదువుకున్నాక కూడా ప్రభుత్వ వ్యవస్థ ఏముండాలి, వీళ్ళు చదువుకున్నారు, వీళ్ళకు ఉద్యోగాలు రావాలి. చదువుకొని ఉద్యోగం లేకుంటే ఏం ఫాయిదా? ఏం లేదు. ఆ రిజర్వేషన్ సిస్టంలా ఎక్కడనో మళ్ళా తప్పిదారు. ఇప్పుడు ఇప్పుడు చెప్పిండు అన్న చెప్పిండు, శివన్న చెప్పిండు, హండ్రెడ్ పర్సెంట్ అగ్రీ చేస్తా. కానీ నాదేమంటే రాజకీయం కూడా మనకు అంతే ఇంపార్టెంట్. పార్టీలు వదిలేసేయండి, రాజకీయం ఎందుకు ఇంపార్టెంట్ చెప్తా నేను. ఇప్పుడు నేను ఇక్కడ మాట్లాడినా, ఇక్కడ మాట్లాడినాక గల్లీలో పోయి మాట్లాడతా, ఆ మెయిన్ రోడ్ మీద మాట్లాడతా. ఆ ఈ మెయిన్ రోడ్లలో అయితే పాలసీలు జియోలు పాస్ కావు కదా. ఆ అసెంబ్లీలో పార్లమెంట్లో మాట్లాడాలి, ఆ అసెంబ్లీలో పార్లమెంట్లోనే జియోలు పాస్ అయింది. దాంట్లో మనోళ్ళ గురించి మాట్లాడాలంటే ఎవరు ఉండాలి? మనోళ్ళు ఉండాలి. మనోళ్ళు మన ఇప్పుడు అంటారు, ఇప్పుడు డి ఇప్పుడు డి బీసీ డి నుంచి ఏకి పోవాలి, ఎవరు మాట్లాడాలి? ఆడ బీసీలు చాలా మంది ఉన్నారు. అరే జాందోజీ చూడు, వాళ్ళకి ఏం పెట్టినావు, వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళకి వాళ్ళు చేస్తారు, చూసుకుంటారు. ఏముంది? ఎందుకంటే బెనిఫిట్స్ వాళ్ళకి ఎక్కువ ఉన్నాయి. మనకు రా మనకు అక్కడ డి మాటిస్తున్నాడు. ఖచ్చితంగా రేపటి రోజు తాండూరుకి అదే బీసీ ముదిరాజ్ అడ్డా చేయకపోతే నేను నాకు నా తమ్మునికి మీరు నిలదీసి అడగండి. ఇద్దరం ఉన్నాము, ఏం కమ్జోర్ లేము. మా వెనకాల కూడా ఎంత బలం ఉంది.
ఇగో భీష్మ పితామహ ఫోన్ మాట్లాడుతున్నా, బంద్ చేసి దో మినిట్ క్యా ఎవరు? అరే ఆయన చేస్తాడు పోయి డైలాగ్ కొట్టుకుని రెండు నిమిషాలు ఇక టైం పోతున్నది. ఇగో పోలీస్ సిబ్బంది ఉన్నది, టీచర్లు ఉన్నారు, పెద్ద పెద్ద మేధావులు ఉన్నారు. ఖచ్చితంగా వీళ్ళ ఆశీర్వాదంతో తాండూరుకి మళ్ళా ముదిరాజ్ అడ్డ గడ్డ చేయకపోతే నా పేరు నరేష్ మహారాజ్ కాదు, నా తమ్ముని పేరు రాకేష్ మహారాజ్ కాదు. हमसे है जमाना, हमसे है जमाना, जमाने से हम नहीं, हम है तांडूर के मुदिराज, हम किसी के बाप से कम नहीं। యాద్ పెట్టుకోండి. ధన్యవాదాలు.